శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు విజయీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. హేమలంబి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కుంభరాశి వారికి ఈ సంవత్సర యోగం ఎలా ఉంది, కుంభరాశి వారికి ధన ఆదాయాలు ఎలా ఉన్నాయి చూసే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 1. అంటే సంపాదన సమంగా ఉంటుంది, ఖర్చు సమంగా ఉంటుంది. పొగిడే వాళ్ళు ఎక్కువ అవుతారు, తిట్టే వాళ్ళు తక్కువ అవుతారు. అంటే వచ్చిన డబ్బు ఖర్చు అయిపోతుంటుంది. ఇక కుంభరాశి వారికి ఏ ఏ నక్షత్రాలు వస్తాయో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు పుట్టిన వారికి. ఇక మాకు నక్షత్రం తెలియదండి, పేర్లు మాత్రమే ఉన్నాయి. గు, గే, గో, స, సి, సు, సే, దో ఈ అక్షరాలతో ప్రారంభమయ్యే వారికి కూడా కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం బాగుంది. జూన్ తర్వాత వీరికి గురుబలం కూడా పెరుగుతుంది కాబట్టి విశేషమైనటువంటి అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. విశేషమైన అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపార సంబంధమైన విషయాలు కూడా ఇబ్బంది లేకుండా నడుస్తాయి. భాగస్వామ్యంతో చేసే ఏ వ్యాపారమైనా కలిసి వస్తుంది. ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో చదువుకోవడానికి మంచి సీటు వస్తుంది. మీ పిల్లలకి కనుక ఏదైనా మంచి యూనివర్సిటీలో సీటు ట్రై చేస్తే కనుక ఈ సంవత్సరం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అయినప్పటికీ కొన్ని విందులకు వినోదాలకు వెళ్ళవలసి వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ మీరు ఇతరుల చేత కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. మీరు దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఇక కెరియర్ పరంగా ఉన్నత శిఖరాలకు అధిరోహిస్తారు. మీరు అనేక మంది చేత గుర్తింపబడుతుంటారు. ఇంట్లో వాళ్ళకు మాత్రము మీ మాటలు ఎంత మాత్రం కూడా రుచించే అవకాశం లేదు. మీకు జరగబోయేటువంటి యోగాలు అనేకం కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం మనం కనుక చూస్తే కనుక డాక్టర్లు, యాక్టర్లకు కూడా కోర్టు వ్యవహారాలను కూడా భూగృహ యోగం ఉంది. వృత్తి పని వాళ్ళకు కూడా చికాకులుగా ఉన్నప్పటికీ కూడా అత్యంత యోగంగా ఉంది. అలాగే కుంభరాశి వారిలో సిమెంట్ కల్పా వ్యాపారాలు కూడా శారీరక మానసిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా క్రమేపీ కూడా అవి పుంజుకుంటారు. అలాగే షేర్ల వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. పుస్తక వ్యాపారస్తులకు కూడా కుంభరాశి వారికి అనేక విధంగా మీకు అనుకూలంగా ఉంది. అలాగే మత్తు పదార్థ వ్యాపారాలు కూడా ఈ సంవత్సరం కాస్త ఇబ్బంది ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే నూనె కల్ప వ్యాపారులు కూడా ఈ సంవత్సరము యోగంగా ఉంది. టెక్నికల్ వస్తు వ్యాపారులు కూడా ఈ సంవత్సరం విశేషంగా ఉంది. ముఖ్యంగా కుంభరాశిలో స్త్రీలకు ఈ సంవత్సరం అత్యంత రాజయోగం కూడా గోచరిస్తుంది. అనేక పదవులు కూడా ఈ సంవత్సరం వీరిని వరిస్తాయి. ముఖ్యంగా మహిళా మంత్రులకు కూడా ఈ సంవత్సరము పదవులు వరించే అవకాశం కూడా ఉంది. అలాగే సినీ రంగంలో ఉన్న వారికి కూడా జూన్ జూలై తర్వాత వీరికి విశేషమైనటువంటి యోగం కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఉన్న రాశుల్లో అన్నింటిలో కూడా కుంభరాశి వారికి ఈ సంవత్సరము యోగంగా ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండడం మేలండి. మనకు జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో కొన్ని అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారు వీలైనంత వరకు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేయాలి. అలాగే గురువారం శ్రీ గురు రాఘవేంద్రుని కానీ, దత్తాత్రేయుని కానీ, షిరిడి సాయినాథుని కానీ, ఎవరో ఒక గురు పరంపరలను జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారిని కానీ, కంచి పరమాచార్య స్వామి వారిని కానీ వారి పీఠాల దర్శనం చేయడం కానీ, గురువుల ఆశీస్సులు కనుక పొందితే కుంభరాశి వారికి ఈ సంవత్సరము అత్యంత విశేషమైనటువంటి రాజయోగం కూడా కనిపిస్తుంది. కావున కుంభరాశి వారిని భగవంతుడు సదా రక్షించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.